మొన్న ఏదైతే ఇష్యూ అయిందో చించల్పేట్ గ్రామంలో, నాది నేను చెప్పుకునే కర్మకు వచ్చింది. అయితే మొన్న ఏదైతే ఇష్యూ అయిందో, మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మా ఊరు గ్రామం జనరల్కి వచ్చింది. జనరల్ అయినా పోటీ పడుతున్నాడు, బీసీ అయినా పోటీ పడితే నేను అన్నా బీసీ ఎంపీటీసీ వస్తుంది చేద్దాం, జనరల్కి చేద్దాం అంటున్నారంటే నేను కాదన్నాను. కలిసిండ్రు, వాళ్ళ పోటీ చేసుకుని నేను జనరల్ ఆయనకి సపోర్ట్ చేస్తాను. బీసీ గెలిచిండ్రు, జనరల్ ఆయన ఓడిపోయిండు. ఎలక్షన్ అయిపోయింది, కథం అయిపోయింది, ఎవరంతలో వాళ్ళు ఉన్నారు. మొన్న సంక్రాంతి రోజు ఓడిపోయిన ఇంటి మీదకి పోయి ఉప సర్పంచి, సర్పంచి ఒక 50-60 మంది ఇంటి మీదకి పోయి దర్వాజాలు కొట్టినారు. వాళ్ళు అడవిలలో ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేసారు, బాధపడుకుంటారు, ఇట్లా అయింది అట్లా అయింది అంటున్నారంటే అప్పటికి 7:30, 7, 7:30, 8 అవుతుండొచ్చు. నేను ఊళ్ళోకి పోతే అందరు బయట ఉన్నారు, మొత్తం ఊరు జనం అంతా బయట ఉన్నారు. ఏమైందంటే గిట్ల గిట్ల అయింది, గిట్ల దర్వాజాల మీద వస్తున్నారు, ఊళ్ళో రక్షణ లేదా మాకు, అది ఇది అంటుందంటే ఆ సర్పంచ్ ఉప సర్పంచి బేగర్ రాజు అని నేను రాజును నేను వాళ్ళు నాకు తమ్ముడు వరుస అవుతాడు. వాళ్ళందరూ ఎవరు కాదు, వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నా శిష్యులే. 40 ఏళ్ళ సంది నా ఎమ్మడి ఉన్నోళ్ళే, నేను అన్ని రకాలుగా నాతో బాగుపడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన అనసూయ అనంతరాములు కూడా లాస్ట్ టైం మార్కెట్ డైరెక్టర్ ఇచ్చిన నేను నవాపేట మార్కెట్ డైరెక్టర్. అందరికీ అన్ని రకాలుగా చేస్తున్నా. నా ఊళ్ళో 12-13 కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసిన 100% under ground drainage, 100% CC రోడ్లు, buildings, SC community hall, BC community hall, డ్వాక్రా బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, గ్రామ పంచాయత్ బిల్డింగ్, అన్ని విధాలు దాదాపు 13 కోట్ల రూపాయలతోని డెవలప్మెంట్ చేసినాం. నాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితంతో బేగరాజును తిట్టిన, ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినరు, రండి మాట్లాడదామంటే తిట్టిన. తిట్టినాక వస్తేనే మా వాడు బాలరాజు అని వాడు ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్, వాడిని కొట్టారు.
కొట్టాక వాడు కింద పడ్డాడు, నన్ను తొక్కుతున్నా. నేను పోవద్దని అనుకున్నాను. అందరు నన్ను ఆపి ఏమనొద్దు అంటే అనుకున్నాం. వాడు అంగి చింపుకొని అన్ని చింపుకొని వచ్చి నన్ను తిట్టిండు. నేను తిట్టిన మాట వాస్తవం. మరి రాజు నాకున్న సన్నిహితంతో నేను తిట్టిన. తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది అబాండం వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసిన అట్లా చేసిన నా ఊరును మొత్తం ఇట్లా చేస్తున్నాని తప్పుడు వార్తలు చేస్తాను. నేనేమంటున్నా, ప్రసార మాధ్యమాల్లో వార్తా పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు. జరిగిన విషయం ఏంది కావాలంటే ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, నిజమా అబద్ధమా తెలుసుకోవాలి. కానీ తెలుసుకోకుండానే నేను ఎన్ని రోజులు చేసిన సాక్రిఫైస్ను దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా, మరి నేను ఎంపీపీకి వెళ్ళి, జెడ్పీటీసీకి వెళ్ళి, సింగిల్ విండో చైర్మన్కి వెళ్ళి, 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా అవన్నీ కూడా ఎన్ని బాధలు భరించి, ఎన్ని అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చినాము, ఎన్ని డక్కీలు ముక్కీలు తిని ఈ స్థాయికి వచ్చినాము. ఒక్కటేసారి నా పరపతిని దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేసినందుకు మీ ద్వారా సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవసరం లేని విషయం. ఇంకొకటి, మామూలు గ్రామస్తులు మా ఊరోళ్ళు హైదరాబాద్కు పోయినా ఎక్కడ పోయినా స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది. ఇలా నా మీద స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని వెంబడి ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఎవరు చెప్తే, ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది. నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసిండ్రు, ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసిండ్రు, అన్నీ చూసిండ్రు. నేను కూడా కామ్గా ఊరుకున్నా, ఎందుకంటానంటే ఏమనొద్దులే అని. వాళ్ళు కలిసిండ్రు. ఎవరిని కలిసిండ్రు? భీమ్ భరత్ కలిసిండ్రు. భీమ్ భరత్కి ఏం సంబంధం? నా మీద ఓడిపోయిండు. నేను ఆయనకు 10 ఏళ్ళ సంధి మామూలు ఇస్తున్నా. 10 ఏళ్ళ సంధి, ఇప్పుడు కాదు, నేను ఎమ్మెల్యే గెలిచినప్పటి సంధి సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకపోతుండే. అసలు నేను ఎక్కడ కూడా చెప్పను. ఆయన ఏం చేసిండు, ఇది ఆసరాగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేపియాలని, నా పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తుండు. అది భగవంతుడు తీయాలి, వీళ్ళు తీస్తే కాదు, తీయాలి. నేను మీ ద్వారా ఒకటే కోరుకునేది ఏంటంటే, మా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, అక్కడ ఏం జరిగింది, ఎవరు ఎసంటోళ్ళు. ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ ఎసంటోడు, ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ ఎసంటోడు, మొన్నటిదాకా ఎక్కడ ఉన్నాడు, ఏం సంగతి, ఒక 10 ఏళ్ళ సంగతి రికార్డు తీయండి, ఒక్కొక్కరి చరిత్ర తీసుకొని నాది కూడా తీసుకోండి. నేను నా గ్రామంలో ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయిన నుంచి ప్రతి మా గ్రామంలో ప్రతి మనిషి ఎవరు చనిపోతే నేను 5,000 రూపాయలు ఇస్తాను.
నేను తప్పిదారి ఎవరికైనా ఇయ్యలేదనుకో, తెల్లారి పొద్దుగాల నా ఇంటికి వచ్చి వస్తారు, మేమేం చేసినా మాకెందుకు ఇయ్యలేదు. అట్లా నాకు ఊర్లో ఊరందరూ బాగానే ఉన్నారు. కావాలని మొన్న సర్పంచి నువ్వు ఎలక్షన్లో ఓటమి గెలుపు సహజం, ఎవరైనా ఒకరు గెలుస్తారు, ఇద్దరు గెలవలేరు కాబట్టి ఎవరైనా ఒకరు గెలుస్తారు. గెలిచిండని ఒప్పుకున్నాం. ఆడెవడో కాడు, మావాడే 30 ఏళ్ళ సంది మా శిష్యుడు, మా అంతా కలిసిమెలిసి నాకు వాళ్ళు చేసిర్రు, వాళ్ళకు నేను చేసిన, అన్ని రకాలుగా లాభపడ్డారు, చేసినాం, అన్ని విధాలుగా చేసినాం. వాళ్ళు మాకు చేసిండొచ్చు, మేము వాళ్ళకి చేసిండొచ్చు, అది విషయం కాదు కదా. కానీ ఈ తప్పుడు వార్తలతోని తప్పుడు ఏదైతే పేపర్లు కానీ మీడియా కానీ ఏదైనా ఉంటే వాస్తవం తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని వివరణ తీసుకొని రాస్తే బాగుంటుంది. కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నా, యూట్యూబ్ ఛానళ్ళకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, వాస్తవం ఉంటే చెప్పండి. ఇంకొకటి వార్త ఈ కొన్ని సంకల పేపర్లు మీరేమనుకోవద్దు, ఆ పేపర్ ఎవరు చూడరు, సంకలో పెట్టుకొని పోయి చూపెట్టి చదివి పెట్టాలి 10 మందికి. నేను వాళ్ళకి అవమానిస్తలే, నేను మనం ఏదైతే జర్నలిజం చేసినప్పుడు మీ ద్వారా సమాజానికి ఉపయోగపడే వాస్తవాలు తెలియాలి. సమాజంలో అట్టడుగున్నటువంటి వార్తలు సమాజము ప్రజలకు తెలిసే విధంగా రాస్తే హర్షిస్తారు. కానీ బట్టగాల్చి మీద వేసినట్టు ఏం తెలియకుండా పొట్టిగా రాసేసి దొంగ దొంగ అంటే దొంగ అట్లా తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుంది. మీ ద్వారా చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పిన. సరే, భగవంతుడు నిర్ణయం చేస్తాడు, ఎవరిది ఏం తప్పున్నది అది వేరే విషయం. కానీ నేను దీని వెంబడి ఎవరైతే ప్రేరేపిస్తున్నారో ఇప్పటికైనా ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఇట్లా చేస్తే మనం వచ్చేది లేదు. మనం చేసే కార్యక్రమాల మీదకి వెళ్ళి ప్రజలు అర్చిస్తారు, ప్రజలు చూస్తారు. ఇది ఒక్క రోజుతోని పేపర్లు వచ్చినంత మాత్రాన, టీవీలు వచ్చినంత మాత్రాన కాదు కదా. ప్రజలు వాస్తవాలు కూడా చూస్తారు. ఈ వాస్తవాలు అన్నీ కూడా సమాజానికి, లోకానికి, ప్రజలకు తెలవాలన్న సంకల్పంతో మీ ద్వారా ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది.
మీ గ్రామంలో జరిగిన ఈ గొడవకు మీ సమక్షం
ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత టీఆర్ఎస్, టీఆర్ఎస్లో గెలిచిన మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్నా. నీకు జడ్జిమెంట్ ఇచ్చింది స్పీకర్, ఇంకా మళ్ళా మాట్లాడుతున్నారు. సీఎం గారు ఏమో పోతున్నాం, ప్రభుత్వం ఏమో పోతున్నాం, మంత్రుల దగ్గరికి పోతాము, డెవలప్మెంట్ తీసుకుంటాము. ఇవాళ నాతో ఒక 500-600 కోట్లతో డెవలప్మెంట్ చేసినాం. ఇవాళ మా ప్రతి మండలంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మీరు సీనియర్ ఎమ్మెల్యేగా మీ పైన ఈరోజు గౌరవ స్పీకర్ గారిని ఫిర్యాదు చేసారు. మీ పైన మీ గ్రామస్తులే చేసారు, మీ గ్రామం మీ
ఎస్, నేనే నేనే చెప్పినా కదా, నేను చెప్పారు ఒక మామూలు గ్రామంకి వెళ్ళి స్పీకర్ స్థాయికి పోయి కంప్లైంట్ చేసే స్థాయికి వచ్చినారంటే దాన్ని ఎంబడి ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది చూడాలి, ఆలోచన చేయాలి, ఎంక్వైరీ చేయాలి.
గ్రామంలో జరిగిన
నేనేమంటున్నా, నేను చెప్పింది నమ్మకండి, నేను చెప్పింది రాయకండి, వాస్తవాలు తెలుసుకొని రాయండి, దాని మీద ఎంక్వైరీ చేయండి ఎవరు చేస్తున్నారు.
అంటే ఈ గొడవ అనేది మీ సమక్షంలో జరిగింది. ఒక సీనియర్ ఎమ్మెల్యే గ్రామంలో
నా సమక్షంలో జరగలేదు. నేను రాకముందే ఓడిపోయిన సర్పంచ్ ఇంటి మీదకి పోయి గెలిచిన సర్పంచి ఒక 50 మంది పోయి ఇంటి మీద దాడి చేసిండ్రు, దర్వాజాలు కొట్టిండ్రు. కొడితే వాళ్ళు ఏడ్చుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను పోయినా. పోయి వాళ్ళు ఏమైందని తెలుసుకుందామని పోతే గిట్ల గిట్ల కొట్టిండ్రు, మా ఇంటి మీదకి వచ్చినారు అంటే వాళ్ళను ఎందుకు అట్లా అవుతున్నది, ఎలక్షన్ అయితే అయిపోతాయి ఎందుకు అని పిలిపించి మాట్లాడదామని రాజు అనేటువంటి ఉప సర్పంచ్ వాడిని పిలిచిన వాని కోపమైంది, ఎందుకు తెచ్చి ఎందుకు పోయినా అని. వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వచ్చారు, నీవు వాళ్ళని ఎందుకు స్పీకర్ దగ్గర దొరకపోయినావు, స్పీకర్ దగ్గరికి ఎట్లా పోయిన వాళ్ళు అని మీ ద్వారా ప్రజలకు సమాజానికి తెలవాలని చెప్పి.
టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెప్పి దాన్ని మేము ఏమైనా మీడియా ముందు ఏమైనా చెప్తారా?
No comment.